Hi, hello, welcome to Jaya's vlogs. ఎదలోని మంచి మాటలు. ఈరోజు ఒక చిన్న స్టోరీతో మేము ముందుకు వచ్చాను. స్టోరీ ఏంటంటే, అనగనగా ఒక రాజు. ఇదేంటి అనగనగా రాజు అని స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? అంతే కదా, స్టోరీ అంటేనే అనగనగా రాజు లేదా రాజుకు రాజకుమారుడు, రాజకుమార్తెలు అని చెప్తాం, అవునా? అలాగే ఇది కూడా అనగనగా అంతే. అయితే ఆ రాజుకు ముగ్గురు కుమార్తెలు. ముగ్గురు కుమార్తెలు కూడా రాజు చాలా ప్రేమగా ప్రాణంగా చూసుకునేవారు. అయితే ఒకరోజు ఆ రాజు ఆ ముగ్గురు కుమార్తెలతో కూడా భోజనం చేస్తున్నారు. అయితే రాజు అడుగుతాడు ఒక ప్రశ్న, ఏమని అంటే, మీరు భోజనం చేసే ప్రతి మెతుకు కూడా ఎవరి అదృష్టం వల్ల భోజనం చేస్తున్నారు అని చెప్పి అడుగుతారు. అప్పుడు ముగ్గురు కుమార్తెల్లో రెండో కూతురు మరియు మూడో కూతురు, నాన్నగారు మీ అదృష్టం వల్లే మేము ఈరోజు ఈ భోజనం చేస్తున్నాము అని చెబుతారు. కానీ మొదటి కూతురు మాత్రమే నా అదృష్టం వల్లనే నేను ఈ భోజనం చేస్తున్నాను అని చెప్పి చెబుతుంది. అప్పుడు ఆ రాజు ఆ పెద్ద కుమార్తె పైన, అంటే ఎవరైతే తనను నా అదృష్టం వల్లనే నేను ఈ భోజనం చేస్తున్నాను అని చెప్పిందో ఆ కూతురి పైన చాలా కోపంగా ఉంటారు. అయితే నువ్వు నీ అదృష్టం వల్లనే భోజనం చేస్తున్నావు కదా, ఈ రాజ్యం నుంచి నువ్వు వెళ్ళిపో, నిన్ను ఈ రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నాను అని చెప్పేసి ఆ రాజు చెబుతాడు. అప్పుడు ఆ కుమార్తె ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ రాజ్యం నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఆ రాణి ఎప్పుడైతే ఆ రాజు తనని బహిష్కరిస్తాడో తను బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి ఒక అడవిలోకి వెళ్ళిపోతుంది. ఈ ఇద్దరు కుమార్తెలు మాత్రం ఆ రాజుతో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు.
మొదటి కూతురు ఎక్కడికి వెళ్ళింది? ఏమయ్యింది? Will be continued in part 2.